వరంగల్ ఎంజీఎంలో విద్యుత్ సరఫరా నిలిచి రోగులు ఇబ్బంది పడిన ఘటనపై 24 గంటల్లో నివేదిక అందించాలని అధికారులను వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. ఘటనపై వైద్యారోగ్య శాఖ కార్యదర్శి, డీఎంఈలతో సమీక్షించిన మంత్రి main HT lines, MGM power lines మధ్య వీసీబీలు ఏర్పాటు చేస్తున్నందున మంగళవారం సాయంత్రం 6:15 నుంచి రాత్రి 9 వరకు కరెంటు సరఫరాకు అంతరాయం కలిగిందని అధికారులు గుర్తించారు. అయితే ఆ సమయంలో రోగులకు ఏ ఇబ్బంది లేకుండా పూర్తిస్థాయి పవర్ బ్యాకప్ అందుబాటులో ఉందని, ఎమర్జెన్సీ, ఐసీయూ, ఆపరేషన్ థియేటర్లు సహా పలు విభాగాల్లో విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం ఏర్పడలేదని పేర్కొన్నారు. పవర్ బ్యాకప్ వల్ల డయాలసిస్లను నిర్విఘ్నంగా చేసినట్లు వివరించారు. రాత్రి 9 తర్వాత విద్యుత్ లైన్లు రిపేర్ పూర్తవడంతో నిరంతరాయంగా సరఫరా చేసినట్లు ఎన్పీడీసీఎల్ పేర్కొందని అధికారులు తెలిపారు. స్పందించిన మంత్రి దామోదర రాజనరసింహ ఎంజీఎం ఆసుపత్రి ఘటనపై 24 గంటల్లోగా నివేదిక ఇవ్వాలని టీఎస్ఎంఐడీసీ ఎండీని ఆదేశించారు. వారం రోజుల్లోగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించి పవర్ బ్యాకప్ పరిశీలించాలని నిర్దేశించారు. ఏ ఆసుపత్రుల్లోనైనా పవర్ బ్యాకప్ సరిగ్గా పనిచేయకపోతే వెంటనే మార్చాలని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు.